M NEWS కి స్వాగతం. మండపేట నియోజకవర్గం కపిలేశ్వరపురం మండలం సమావేశం ఎంపీపీ శాఖ శ్రీనివాస్ అధ్యక్షతన జరిగింది. ఈ సమావేశానికి ఎమ్మెల్యే వేగుళ్ళ జోగేశ్వరరావు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. నిధుల విషయంలో పరిషత్తు తీర్మానం ఇవ్వకపోవడం వల్ల గ్రామ అభివృద్ధి కుంటుపడుతుంది అంటూ కపిలేశ్వరపురం, కోరమిల్లి, కాలేరు, వల్లూరు, అద్దంకివారి లంక గ్రామాలకు చెందిన సర్పంచ్లు పోడియం వద్ద బైఠాయించారు. తమ పదవీ కాలం ముగిసే సమయం దగ్గర పడుతుందని, ఈ విషయంపై స్పష్టమైన సమాధానం చెప్పే వరకు కదిలేదే లేదంటూ నిరసన తెలిపారు. నాయకుల మధ్య తీవ్ర వాగ్వాదం చోటు చేసుకుంది. పాలక వర్గ సభ్యుల ఓటింగ్ విధానంతో నిధులు కేటాయింపు చేసుకునేందుకు తమ పార్టీకి అంగీకారం ఏమని ఎమ్మెల్యే వేగుల సభలో స్పష్టం చేశారు. ఈ విషయంపై వైసీపీ నాయకులు ఎటువంటి సమాధానం చెప్పకుండా సమావేశం నుండి వెళ్లిపోయారు. దీంతో అజెండాలోని అంశాలను అటకెక్కాయి. సమావేశం అర్ధాంతరంగా మధ్యలోనే ఆగిపోయింది. ఈ విషయంపై వైసీపీకి చెందిన ఎంపీపీ శాఖ శ్రీనివాస్, టీడీపీ నాయకులు కండ్రిక సొసైటీ చైర్మన్ పుత్సల శ్రీనివాస్, ఒకటిప్ప ఎంపీటీసీ సభ్యులు ప్రసన్న కుమార్ నిధుల తీర్మానంపై పార్టీ పరంగా తమ అభిప్రాయాలను మీడియా ముందు వెల్లడించారు. తొలుత జరిగిన సమావేశంలో మండపేట నియోజకవర్గాన్ని రాజమహేంద్రవరంలో విలీనం చేసేందుకు పట్టు వదలని విక్రమార్కుల కృషి చేసి మండపేట ఎమ్మెల్యే జోగేశ్వరరావును పలువురు కూటమి నాయకులు, అధికారులు ఘనంగా సన్మానించారు. అలాగే నూతనంగా ఎంపీపీ బాధ్యతలు చేపట్టిన శాఖ శ్రీనివాస్ ను కూడా నాయకులు ఈ సందర్భంగా అభినందనలు తెలిపారు.
ఎప్పుడు కూడా పాత ఆలమూరు నియోజకవర్గం, ప్రస్తుత మండపేట నియోజకవర్గం లేని అలవాటు మొన్న మండపేట మండలం కాపేశ్వరం మండలంలో పెట్టారు. మేము ఆమోదించాం, లేదా మాకేమి ఇస్తారు? మరి అంతకుముందు అనేక సార్లు మనం మాట్లాడుకున్నాం. అంతకుముందు నాలుగు సంవత్సరాలు నాకేమి ఇచ్చారని చెప్పి ఐదు సంవత్సరాలు ఇవన్నీ అయిపోయి ఇప్పుడు మేము రాయవరం మండలం ఉంది, ఎక్కడ వన్ పర్సెంట్ కూడా ఎప్పుడు డీవియేషన్ లేదు. అక్కడ ఉన్న మా ఎంపీసీ ఇద్దరే, ఏ ఒక్కరు మా దాంట్లో మేము కలుపుకోలేదు, రాలేదు, మేము అడగలేదు. అలాగే మున్సిపాలిటీ మాకు ఏడుగురు, ఏడుగురిని కూడా ఎప్పుడు మమ్మల్ని గౌరవించలేదు. ఏడుగురు కాదు నేను ఎనమంది ఎప్పుడు గౌరవించలేదు. మనకి తర్వాత కలుపుకున్నాం, ఎంతవరకు ఒక్క ఓటు మెజార్టీ వచ్చేలాగా కలుపుకున్నాం. తర్వాత ఎవరిని వస్తారని కలుపుకోవడం మానేసాం. అందరం కలిసి ఇప్పుడు అందరం కలిసి ఏదైనా అక్కడికి వెళ్ళిపోతున్నాం. అలాగని చెప్పి వైఎస్ఆర్ కౌన్సిలర్ పెట్టినటువంటి ప్రపోజ్ ఏది కూడా పక్కన పెడతలేదు. అందరం కలిసి ముందుకు వెళ్ళిపోతున్నాం.
మండపేట నియోజకవర్గం కపిలేశ్వరం మండల పరిషత్తులో ఈరోజు సాధారణ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశంలో ఎంపీటీసీలు అందరూ పాల్గొన్నారు. అదేవిధంగా సర్పంచులు, నాయకులుగా అందరూ పాల్గొనడం జరిగింది. దీనిలో ఈరోజు ఎన్ఆర్జీఎస్ నిధులైతే ఇక బీడబ్ల్యూఎం రోడ్ నిధులు అయితే మొత్తం మూడు కోట్ల రూపాయలు ఉన్నాయి. ఈ అన్నిటిని మొత్తం మొత్తం పంతొమ్మిది మంది ఎంపీటీసీలకి పంతొమ్మిది గ్రామాలకి అభివృద్ధి పరచమని మేము గౌరవ వేగుళ్ళ జోగేశ్వర జోగేశ్వరరావు గారిని కోరటం జరిగింది. దీన్ని తీసుకుని ఈ విధంగా ఆయన సొంత గ్రామాలు నచ్చిన గ్రామాలకి నిధులు ఇచ్చుకుంటూ కనవ గ్రామాలని వెనకబాటు చేశారు. మేము అన్ని గ్రామాలను అభివృద్ధి చేయాలి అన్న నిదానంతో అడగడం జరిగింది. ఆయన మాకు సహకరించకుండా నాకు నచ్చుకున్న గ్రామానికే ఇస్తానని అంటంతో మేము ఈ సమావేశాన్ని వాయిదా వేయడం జరిగింది. అదేవిధంగా ఎండిఓ గారు మాకు ఎటువంటి తెలియ తెలియపరచకుండా మీటింగ్ని కంటిన్యూ చేస్తున్నారు. ఇది ఈ యొక్క కూటమి ప్రభుత్వం ఈ అరాచకాలని ప్రజలు కనిపి కనిపెట్టాలని, అదేవిధంగా ఒక సాధారణ ఇన్ఛార్జ్ ఎంపీపీగా నేను బాధ్యతలు తీసుకుని ఇరవై రోజులైంది. ఇది నాలుగు రోజులు టైం అడిగి మీకు తెలియపరుస్తానని తెలియజేశాను. అయినా మాకున్న బలంగానే ఇలా చేయాలని వారికి సర్పంచులకి సభకి ఇబ్బంది కలిగించేలా చేసి మమ్మల్ని ఇబ్బందులు చేశారు. అందుకే దీనికోసం సభను వాయిదా వేయడం జరిగింది.
కపిలేశ్వరపురం మండలం మండల ప్రజా పరిషత్ సర్వసభ్య సమావేశం సందర్భంగా మన మండలంలో ఉన్న మహాత్మా గాంధీ గ్రామీణ అభివృద్ధి పనుల్లో భాగంగా సుమారు రెండు కోట్ల ముప్పై ఎనిమిది లక్షలు గత మూడు సమావేశాల నుంచి కూడా ప్రపోజల్ పెట్టడం జరుగుతుంది. గత సమావేశంలో కూడా నాలుగు రోజులు టైం అడిగారు. నాలుగు రోజుల పదిహేను రోజులు సమాధానం చెప్పలేదు. కానీ ఈవేళ కొత్తగా ఎంపీపీ గారు వచ్చారు, మళ్ళీ వాయిదా కావాలని అడిగారు. ఇక్కడ ప్రీతం శాసనసభ్యులు జోగేశ్వరరావు అడిగేది ఏంటంటే అటు రాయవరం మండలం కానీ MANDAPETA మండలం కానీ ప్రతిదానికి తీర్మానాలు ఇస్తున్నారు, భేషజాలు లేకుండా ప్రజలకి అభివృద్ధి చేయాలని కా ఆలోచనతో ఉంది. ఇక్కడ కూడా తీర్మానాలు చేయమని రిక్వెస్ట్ చేయడం జరిగింది ఎంపీటీసీలు కానీ గౌరవ సర్పంచ్లు కానీ అందరూ కూడా. కానీ ఇంకా వాళ్ళు వాయిదా అడుగుతూ మొదలుపెట్టారు. బట్ నామ్స్ ప్రకారం వచ్చేపాటికి సభను వాయిదా వేయటం కుదరదు.
తీర్మానం చేస్తామా చెయ్యొద్దా అన్నది నిర్ణయం తీసుకోవాలి. ఇక్కడ సభను వాయిదాను వంకబెట్టి బయటికి వెళ్ళి సభను బాయ్కట్ చేశారు. కానీ జోగేశ్వరరావు ఏం చెప్పారంటే, మీరు ఒప్పుకోకుంటే ఓటింగ్ పెడతాము, ఓటింగ్ కూడా జరపకపోతే ప్రజల్లోకి వెళ్తామని చెప్పినారు. అదేవిధంగా ఓటింగ్ కూడా ఒప్పుకొని ప్రజలతో ఎన్నుకోబడిన ప్రజా సభ్యులు, ప్రాదేశిక సభ్యులు ఈ విధంగా మండలాన్ని అభివృద్ధి రహితంగా చేయాలని ఆలోచించిన ఎంతవరకు సబబు అని చెప్పి ఈ ప్రజలందరికీ చెప్తున్నాను.
వైసీపీ
ఎందుకంటే మనకి అభివృద్ధి కావాలి, అభివృద్ధి మన నినాదం, ఒకవైపు సంక్షేమమే మన నిదానం. ఎంతో కష్టపడుతున్నారు నాయకులంతా, ఎమ్మెల్యేలు కానించి ప్రతి నాయకుడు కూడా ఎందుకోసం? ప్రజల కోసం, ప్రజల అభివృద్ధి కోసం. అటు సర్పంచులకి నిధులు రాకుండా వర్కులు పెండింగ్ పెట్టి, అటు మండలానికి వర్కులు పెండింగ్ పెట్టి ఏం సాధిస్తారని నేను అడుగుతున్నా. కాబట్టి దయ ఉంచి కపిలేశ్వరపురం మండల ప్రజలందరూ కూడా ఒక మీరు ఈరోజు అర్థం చేసుకోండి. మీతో మనతో ఎన్నుకోబడిన ఎంపీటీసీలు సభ్యులందరూ కూడా ప్రజలకు న్యాయం చేయాలన్న ఆలోచన లేదనే కనపడుతుంది. ఎందుకంటే ఈవేళ పెట్టిన తీర్మానం కొత్త తీర్మానం కాదు. వాళ్ళు ఎంపీపీని మార్చుకున్నారు తప్ప తీరు మార్చుకోలేదని దాన్ని చాలా చింతిస్తున్నాం. అందువల్ల ప్రజలందరూ గ్రహించి ప్రజల అభివృద్ధి కోసం మీరు సహకరించి కంపల్సరీ తప్పనిసరిగా ఇది అభివృద్ధి చేయాలని అంటే ఈ మండల సమావేశంలో ఆమోదం పొందాలి. కానీ ఆమోదం ఇవ్వకుండా బాయ్కట్ చేస్తాం, మాకు ఈ డిమాండ్లు ఇవి, మాకున్న డిమాండ్లు ఇవి అని చెప్తున్నారు. ఆ డిమాండ్లు గత మొన్న చేసిన పరిపాలన వాళ్ళు ఏం చేశారు, ఎవరికి ఏం న్యాయం చేశారు? నాయకులు అన్నారు మా గ్రాంట్ రైట్, గ్రాంట్లు రాలేదని మీరు ఒప్పుకున్నారు కదా, వచ్చినప్పుడు మీకెందుకు ఇబ్బంది, ఎందుకు మీరు ఆమోదం తెలపలేదు అని అడుగుతూ ఓటింగ్ కూడా మీరు బహిష్కరించి వాయిదా వేసి వెళ్ళిపోవడం ఎవరికి సిగ్గుచేటు? మీరు ఎన్నుకున్న ప్రజలకి ప్రజలకు ప్రజలకి మీరు క్షమాపణ చెప్పాలి. మీరు పనులు చేయకుండా ఆపుతున్నారు కాబట్టి ప్రజలందరూ గ్రహించవలసింది కపిలేశ్వరం మండలం ప్రజలందరినీ వేడుకుంటూ.
మండల పరిషత్ సర్వసభ్య సమావేశం సందర్భంగా మహాత్మా గాంధీ ఎన్ఆర్ఈజీఎస్ నిధుల పంచాయతీలకు ఇచ్చిన తీర్మానాల విషయమై పంచాయతీలు మండలంలో ఉన్న పంచాయతీలను తీర్మానాలు ఇవ్వడం జరిగింది. ఆ తీర్మానాలని మండల పరిషత్ సర్వసమ సర్వసభ్య సమావేశాలు ఆమోదించాలి. ఆ ఆమోదించే విషయంలో గౌరవ శాసనసభ్యుల వారు ఓటింగ్ తీర్మానం ప్రతిపాదించారు. ఓటింగ్ తీర్మానం ప్రతిపాదించి ఓటింగ్లో కనుక గెలవకపోతే మేము ప్రజల్లోకి వెళ్ళి ప్రజలకు వివరిస్తామని చెప్పి చెప్పడం జరిగిందండి. దాని దరిమిలా ఈ వైసీపీ ఎంపీటీసీలు అభివృద్ధిని అడ్డుకునే ధోరణితో బయటకు బాయ్కాట్ చేయడం జరిగింది. దీన్ని మేము చాలా తీవ్రంగా ఖండిస్తున్నాం. పక్క మా పక్క మండలాలు MANDAPETA మండలం కానీ రాయవరం మండలం కానీ ఏ విధమైన భేషాలు లేకుండా వర్కులకు తీర్మానాలు ఇచ్చారు ఎన్ఆర్జీఎస్ నిధులకు సంబంధించి. కానీ కపిలేశ్వరం మండలంలో వ్యక్తిగత కక్షలకు, వ్యక్తిగత ప్రతిష్టలకు పోయి గ్రామాల అభివృద్ధిని అడ్డుకుంటున్న ఈ వైసీపీ ఎంపీటీసీల గురించి ప్రజలలో ప్రజలకు చెప్తాం, ప్రజలకు వివరిస్తాం, వీళ్ళకి ప్రజలే బుద్ధి చెప్తారని చెప్పి కోరుకుంటున్నాం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.